ఈ మధ్య తప్పు చేసిన వాళ్ళ నీతులు చెప్పుడు స్టార్ట్ చేసిళ్ళు. మాధురి గారు, మీకు ఏమైనా పిచ్చి కుక్క కరిచిందా అండి? రీతు మీదకి అట్లా ఉరికిల్లు అసలు. అంత నోరు వేసుకొని ఎట్లా పడిపోయిల్లంటే బయట చూస్తున్న ఆడియన్స్ మాకే భయమైంది. చెవుల నుంచి రక్తం ఎల్లుడు ఒక్కటే తక్కువైంది. రీతుది ఫేక్ బాండ్ అంటారా? అది ప్యూర్ బాండ్ కాదు మీది అని అంటారా? అసలు రీతు వచ్చినప్పటి నుంచి పవన్తో ఎట్లున్నదో బయట ఆడియన్స్ అందరికీ తెలుసు. మీరు అది చెప్పని అవసరం లేదు. అది ఎట్లాంటి బాండో మా అందరికీ తెలుసు. ఇంకా ఫేక్ బాండు మీది. ఎందుకంటే తనుజ మీద అంత స్టేట్మెంట్ ఇచ్చి ఆమె మంచిది కాదు, ఆమె నాకు నచ్చనే నచ్చదని చెప్పి మళ్ళీ తనుజతోనే క్లోజ్గా ఉన్నారు. అప్పుడు ఫేక్ ఎవరు? మీరే కదా. ఒకరు అనే ముందు మనది మనం చూసుకోవాలి మాధురి గారు. నిజంగా మీకైతే పిచ్చి కుక్క కరిచిందా అని నాకు ఒక్క సెకండ్ డౌట్ వచ్చింది. అంతగానం ఒర్రిల్లు అసలు అలా తప్పు మీదే. నువ్వు మీరు చెప్పాల్సింది, నిన్ను నమ్మి మా టీంలోకి రానిస్తే నువ్వు మా టీంకి వెన్నుపోటు పొడిచినావని అది ఒక్కటి చెప్తే ఓకే ఉండేది. కానీ ఈ బాండ్ల మీద తీసుకొచ్చిళ్ళు. మంచిగా రీతు కూడా మీకు మంచిగా ఇచ్చిందండి. మీరేమంటారు ఆడియన్స్?